హాయ్ హలో అండి, welcome to our channel. Andhra Pradesh government నుండి ఒక ముఖ్యమైన సమాచారం వచ్చిందండి. అదేంటంటే ఎవరికైతే రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలలో సదరం సర్టిఫికేట్ రిజెక్ట్ అయ్యిందో వారిలో కొంతమందికి, అంటే ఈ రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలలో కనీసం నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వైకల్యం ఉండి మరియు అది తాత్కాలిక వైకల్యం అంటే టెంపరరీ డిజేబిలిటీ అని వచ్చిన వారికి తిరిగి మళ్ళీ వాళ్ళ యొక్క వికలాంగ పెన్షన్ను పునరుద్ధరిస్తూ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇంతకుముందు వాళ్ళ యొక్క వికలాంగ పెన్షన్ను క్యాన్సిల్ చేస్తూ నోటీసులు ఇచ్చి ఉంటారో అలాంటి నోటీసులను మళ్ళీ ఈ నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ మరియు అది తాత్కాలిక వైకల్యం అంటే టెంపరరీ డిజేబిలిటీ అని వచ్చిన వ్యక్తుల నుండి ఆ నోటీసులను ఉపసంహరించుకుంటూ ఆర్డర్స్ ఇవ్వటం జరిగింది. మరియు ఆ నోటీసు ఉపసంహరణ ఆర్డర్స్లోనే వారికి వాళ్ళ యొక్క వికలాంగ పెన్షన్ కొనసాగించబడును అని తెలియజేస్తూ అందులోనే వాళ్లకు సమాచారం కూడా ఇవ్వటం జరిగింది. అందుకు సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ సమాచారం ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఒక నలుగురికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే నా సైడ్ నుండి మీకు ఇంకో చిన్న మనవి, అదేంటంటే మన ఛానల్లోని వీడియోస్ను మీరందరూ చాలా బాగా ఆదరిస్తున్నారు, చాలా thanks అండి. మన ఛానల్లోని వీడియోస్ను మన సబ్స్క్రైబర్స్తో పాటు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా చాలామంది చూస్తున్నారు. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు కూడా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తే నాకు కూడా మీ సపోర్ట్ ఉన్నట్టు ఉంటుందండి. సో నా సైడ్ నుండి అదొకటే మీకు నా మనవి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ వికలాంగ పెన్షన్ను తిరిగి కొనసాగిస్తూ మరియు ఇదివరకే ఇచ్చిన పెన్షన్ క్యాన్సిల్ నోటీసులను తిరిగి ఉపసంహరించుకుంటూ ఇచ్చిన ఈ ఆర్డర్స్లో ఈ విధంగా అయితే వికలాంగ పెన్షనర్లకు సమాచారం ఇవ్వటం జరిగింది. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ నోటీసు ఉపసంహరణ ఆర్డర్లో పైన వచ్చేసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకము, తర్వాత పెన్షన్ ఐడి, తర్వాత సచివాలయం ఐడి, తర్వాత సచివాలయం పేరు ఇవ్వటం జరిగిందండి. దాని తర్వాత కింద మ్యాటర్ అయితే ఇవ్వడం జరిగింది. అందులో విషయము శ్రీ నాదెండ్ల శేషన్న, రామపాతడు గ్రామము, పెండ్లిమర్రి మండలంలో నివసిస్తున్న మీరు వికలాంగుల పింఛనును పింఛన్ నెంబరు, పింఛను కేటగిరీ కింద నిలుపుదల ఆర్ మార్పు చేస్తూ ఇచ్చిన నోటీసును ఉపసంహరించటమైనది. దాని గురించి, దాని తర్వాత ఆ పెన్షన్కు సంబంధించిన జీవోస్ మరియు మెమోస్ వాటి నెంబర్స్ ఇవ్వటం జరిగిందండి. దాని తర్వాత మ్యాటర్ వచ్చేసి శ్రీ నాదెండ్ల శేషన్న, రామపతడు గ్రామము, పెండ్లిమర్రి మండలంలో నివసిస్తున్న మీరు వికలాంగుల కేటగిరీ నందు పింఛన్ నెంబరు ద్వారా ఆరు వేల రూపాయలు పొందుచున్నారు. ఒకటి పై సూచిక ఐదులో మీ పెన్షను నిలుపుదల ఆర్ మార్పు చేయుటకు జారీ చేసిన నోటీసు ఉపసంహరించటమైనది. తాత్కాలిక సదరం సర్టిఫికేట్లో నలభై శాతం పైన ఉన్నవారికి వికలాంగుల పింఛను కొనసాగించుటకు ఆదేశాలు జారీ చేయటమైనది. రెండు సెప్టెంబర్ ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు నుండి యథావిధిగా మీ ఇంటి వద్దనే పింఛను పంపిణీ చేయబడునని తెలియజేయటమైనది. సో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ విధంగా అయితే ఈ నోటీసు ఉపసంహరణ ఆర్డర్స్లో వికలాంగ పెన్షన్దారులకు తిరిగి వాళ్ళ యొక్క పెన్షన్ కొనసాగిస్తూ వాళ్లకు సమాచారం ఇవ్వటం జరిగిందండి. ఎవరైతే ఈ రీఅసెస్మెంట్ వైద్య పరీక్షలలో వాళ్ళ వైకల్యం కనీసం నలభై శాతం లేదా అంతకంటే ఎక్కువ వచ్చి అది టెంపరరీ డిజేబిలిటీ అంటే తాత్కాలిక వైకల్యం అని ఉన్నా కూడా అలాంటి వాళ్ళందరికీ ఈ సెప్టెంబర్ ఒకటో తేదీ నుండి తిరిగి పెన్షన్ డబ్బులు వస్తాయి. సో అలాంటి వారు ఎవరైతే ఉన్నారో మీకు ఆర్డర్స్ వచ్చి ఉంటాయి. త్వరగా మీకు సంబంధించిన ఆర్డర్స్ను మీ గ్రామ వార్డు సచివాలయం నుండి త్వరగా తీసుకోండి. మీ పెన్షన్కు ఏ ఇబ్బంది లేదు, తప్పకుండా మీకు పెన్షన్ డబ్బులు వస్తాయి. అలాగే ఎవరికైతే అర్హత ఉండి కూడా వాళ్ళ వైకల్యం నలభై శాతం కంటే తక్కువ రావటం జరిగిందో వాళ్ళందరూ త్వరగా మీ మీ పరిధిలో అప్పీల్ చేయండి. మళ్ళీ వచ్చే నెల ఇరవై ఐదో తేదీలోగా అలాంటి వాళ్ళందరికీ మళ్ళీ సదరం వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అలాంటి వారు త్వరగా అప్పీల్ చేయండి, మళ్ళీ మీకు తప్పకుండా పెన్షన్ వస్తుంది. ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికైనా రీచ్ అయ్యి ఓ నలుగురికైనా తప్పకుండా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వీడియో చేస్తానండి. Thank you అండి.